ప్రైవేట్ కాలేజీ వాడే స్థలం కొనుక్కుంటాడా లేదా?
అవును.
వాడే బిల్డింగ్ కట్టుకుంటాడా లేదా? వాడే ల్యాబులు పెట్టుకుంటాడా లేదా?
అవును.
వాడే అసిస్టెంట్ ఏది ప్రొఫెసర్లను పెట్టుకుంటాడా లేదా?
అవును.
వాడే మెయింటెనెన్స్ అంతా చూసుకుంటాడా లేదా?
వాళ్ళే నియామకాలు కూడా చేసుకుంటారు. అవును. హ్మ్.
అంతా చూసుకుని వాడు కాలేజీ నడుపుతున్నప్పుడు మరి ఇదెందుకు నువ్వు ఇస్తున్నావు వాళ్ళకి?
హ్మ్. హ్మ్.
ఇందులో సగమే పూర్తయింది, ఈ సగం వాడికి నువ్వు ఫ్రీగా ఇచ్చినట్టేగా,
అవును. హ్మ్.
ఇదంతా ఫ్రీగా ఇస్తున్నట్టే కదా వాడికి.
హ్మ్.
ఎందుకు ఇస్తున్నావు నువ్వు? ఇది ఎన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు ఇది, ప్లస్ ఇది ఆల్రెడీ కమర్షియల్గా వైబుల్ ల్యాండ్లోకి వచ్చేసింది. ఒక కాలేజీ పక్కన ఒక స్కూల్ పక్కన ల్యాండ్ అంటే ఆటోమేటిక్ రేట్ ఎక్కువ.
ఆ!
వాళ్ళ కాలేజీ ల్యాండ్ అంటే కాస్ట్ పెరిగిపోయింది.
హ్మ్.
వీళ్ళు తీసుకున్నప్పుడు ఐదు లక్షలకే తీసుకుని ఉండొచ్చు, ఐదు మూడు పదిహేను లక్షలే ఇచ్చి ఉండొచ్చు, ఇవాళ కోటి రెండు కోట్లు ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
నిజంగా అయితే కనుక ఏం చేయాలా గవర్నమెంట్? దాన్నే తాకట్టు పెట్టు ఆ కాలేజీకి.
హ్మ్.
ఏ స్థలానికి ఏ కాలేజీకి ఆ కాలేజీకి ఒక స్థలాన్ని తాకట్టు పెట్టు, పెడితే డబ్బులు వస్తాయి లంసంగా.
హ్మ్. హ్మ్.
దాంతో ఆ కాలేజీ నిర్వహించు, ప్రారంభించు.
హ్మ్. హ్మ్.
నువ్వే పెట్టావు కదా ఫిఫ్టీ పర్సెంట్ సీట్స్, ఇప్పుడు కూడా కంటిన్యూనే కదా jagan పెట్టింది జీవో.
హ్మ్. హ్మ్.
దాన్ని ఏమంటారు, సెల్ఫ్ ఫైనాన్స్ అని పెట్టారు.
హ్మ్.
ఆ యాభై శాతం సీట్లు తీసేస్తామని వచ్చావా లేదా నువ్వు ఎన్నికల్లో?
అవును.
యువగళం పాదయాత్ర కాని తర్వాత చంద్రబాబు గారు చెప్పింది ఏంటది? సెల్ఫ్ ఫైనాన్స్ పేరుతో పేదలకు అందాల్సింది పదిహేను వేల రూపాయలకి ఫీజులకు అందాల్సినటువంటి సీట్లు దోచేస్తున్నారు వాళ్ళు అన్నాం.
హ్మ్. హ్మ్.
తీసేస్తామన్నారా లేదా? మీరు మాట ఇచ్చారా లేదా?
హ్మ్.
ఇప్పుడు అదే కొనసాగిస్తున్నాం ప్రైవేట్ వాడికి, ఇంకెందుకు మరి?
హ్మ్.
అదే కొనసాగిస్తున్నప్పుడు ప్రభుత్వం తప్పెట్టవుతుంది.
హ్మ్.
కాదు ఇప్పుడు.